ఇది ప్రయాగ్రాజ్ అండి. అంటే మహాకుంభమేళా జరిగింది కదా, ఆ ప్రదేశం అన్నమాట. అంటే మహాకుంభమేళా 41 డేస్ జరిగింది కదా. సో మేము వెళ్ళినప్పటికీ, మేము ఏప్రిల్లో వెళ్ళాము. అప్పటికి ఇదిగోండి ఇవన్నీ అలాగే ఉన్నాయండి. అంటే అప్పటికి 1 మంత్ కూడా కాలేదు. అంటే మహాకుంభమేళా కంప్లీట్ అయిపోయి 1 మంత్ కూడా కాలేదన్నమాట. అప్పుడప్పుడే ఇంకా కొన్ని టెంట్స్ అవన్నీ తీస్తూ ఉన్నారు. ఇక్కడే కదా మోనాలిసా ఫేమస్ అయిపోయింది. సో ఆ ప్రదేశం అన్నమాట. మేము వెళ్ళే లోపల ఈవినింగ్ అయిపోయిందండి. ఇక మేము బోట్లో వెళ్దాం అనుకున్నాము త్రివేణి సంగమం దగ్గరికి. ఇక ఈవినింగ్ క్లోజ్ చేసేసారు అనే లోపల ఆటోలో వెళ్ళామన్నమాట. అంటే మేము బస్సులో వెళ్ళాము, ట్రావెల్ బస్సులో. ఆ బస్సు ఒక దగ్గర ఆగింది, ఇక్కడికేమో ఆటోలో వచ్చాము. ఇదిగోండి 15 రూపీస్ అన్నమాట ఈ త్రివేణి సంగమం దగ్గరికి. అంటే మూడు నదులు కలిసిన దగ్గర మునగాలి కదా. సో అదిగోండి సన్సెట్ అవుతూ ఉంది, భలే ఉందండి అసలు, చాలా బాగుందన్నమాట. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా అనిపించిందండి. ఇదిగోండి ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం. ఇక ఇక్కడ మేమైతే నదిలో మునిగేసి వెళ్తూ ఉన్నామండి. ఇదిగోండి చీకటి పడిపోయింది చూసారా, లైట్లు కూడా వెలుగున్నాయి కదా. అప్పుడైతే ఇంకా కళకళలాడిపోయి ఉంటుందండి. కానీ అప్పటికన్నా ఇప్పుడే ప్రశాంతంగా మంచిగా ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడు ఆ జనాలలో ఎక్కడి నుంచి నడిచి రావాలో, ఎక్కడి నుంచి అసలు వచ్చుండలేమేమో, మేబీ మనకు ఆ అవకాశం వచ్చుంటే.